హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేనైతే నాకు ఒక చక్రం అయితే ఒకరు ఇచ్చిండ్రనమాట. అది నాకు అయితే ఇక దాన్ని మంచి డెకరేషన్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, అస్సలు అయితలేదు. ఇక సరే అని చెప్పేసి ఇక మొన్న అయితే ఒక పెయింట్ డబ్బా అయితే ఇక బ్లూ కలర్ది అనమాట, స్కై బ్లూ. ఇక ఆ పెయింట్తో అయితే ఆ పెయింట్ వేస్తున్నా ఇక మొత్తం. అంటే మా ఇంట్లో ఒక అద్దం ఉండే అండి, అది పగిలిపోయింది అనమాట. అయితే దాన్ని పడేయకుండా ఏదైనా డెకరేషన్ చేద్దామని చెప్పేసి అవి పక్కకు పెట్టిన. ఇక నిన్న టైం కుదిరి ఇక మొత్తం పెయింట్ వేసిన అనమాట. ఇక నేను చక్రాన్ని మంచి పెయింట్ వేసి మంచిగా నీట్గా, అంటే చెక్క కదా అది కనబడకుండా ఉండడానికి మంచిగా పెయింట్ వేస్తున్నా అనమాట, అట్రాక్షన్ కోసం. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేనైతే ఇక చక్రానికి మొత్తం పెయింట్ వేస్తానమాట. అది బాల్కనీలో కూర్చొని ఇక వేసిన అనమాట. ఒక్కొక్కసారి నేను ఇక ఇలాంటి డెకరేషన్లు అంటే నాకు చాలా ఇష్టం. ఏదో ఒక పని చేసుకుంటూనే కూర్చుంటా. అందరు అంటారు, ఏంది నువ్వు పైనుంచి కిందికి రావా అనేసి అందరు అడుగుతున్నారు. ఇక నేను ఇంట్లో ఉంటే ఇల్లే నా ప్రపంచం అనమాట నాకైతే. ఇక నేనైతే ఇక మొత్తం మంచిగా పెయింట్ అయితే వేసుకున్నా. వేసుకున్నాక ఇక అద్దం పగిలిన అద్దం ఉంటుంది కదా, ఇక అద్దము నాకు పడేయబుద్ధి కాలేదు. దాంతోనైనా ఏదో ఒక డెకరేషన్ చేద్దామని చెప్పేసి ఇక నేనైతే మొత్తము అవంతా పగిలిన అద్దం ఉంటే మొత్తం మంచిగా చిన్న చిన్నగా ముక్కలు చేసిన అనమాట వాటిని. అసలు ఈ పని ఎప్పుడు చేద్దాం అనుకున్నా కానీ అస్సలు టైం కుదరట్లే నాకైతే. ఇక సరే తీ అనేసి ఇక పండగ కూడా దగ్గరకు వస్తుందని చెప్పేసి ఇక ఒక్కొక్కటి చిన్న చిన్నగా చేస్తున్నా. ఇంకా చాలా పని చేసేది ఉంది. నా మిషన్ ఏమో ఒకటి పాడైపోయింది. ఆ మిషన్తో కూడా మొత్తం కర్టెన్స్ అవన్నీ కుడదామంటే అస్సలు అయితలేదు నాకు. ఏదో ఇంక ఒక్కొక్కటి చిన్న చిన్నగా చేస్తున్నా. నాకు ఇలాంటి పనులంటే చాలా ఇష్టం అనమాట. నాకు డెకరేషన్ చేయడం అలాంటివి అయితే చాలా ఇష్టము. కొందరికేమో ఏం పనా పాట ఏం పని ఉంది అనేసి అంటారు. అవి చేస్తే తెలుస్తుంది అనమాట. కానీ అవి మన ఇల్లు అందంగా ఉండాలంటే కొన్ని మన చేతులతో చేసిన డెకరేషన్ నాకైతే చాలా ఇష్టం. మాది ఒక ఆనందం కూడా అనిపిస్తుంది అనమాట. మన చేతులతో మనం చేసిన డెకరేషన్స్ మాత్రం చాలా నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. నాకైతే అందం కూడా అనిపిస్తుంది మన చేతులతో, అదొక ఫీలింగ్ అనమాట. మంచిగా చూసిందని చెప్పేసి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఇక నేనైతే పెయింట్ వేస్తున్నా. ఇక అది ఒక రోజంతా పెయింట్ వేసి, పెయింట్ అంటే ఒక గంట సేపు పెయింట్కి సరిపోయింది అనమాట. తర్వాత నెక్స్ట్ డే అది ఆరాలి కదా, ఆరినాక ఇక మొన్ననే అద్దం అనుకోకుండా పగిలింది. పగలటం వల్ల నేనైతే ఇక మొత్తం ఇక వాటిని చిన్న చిన్న ముక్కలు చేసి పక్క పెట్టిన. దీన్ని ఏదో ఒకటి చేద్దామని ఆలోచించుకున్నా. ఇక నేనైతే చిన్నగా ఇక ఒక్కొక్క పని చేస్తున్నాను అనమాట. ఇక నేనైతే ఇక నాకు పెయింట్ అయితే నాకు ఒక గంట సేపు పట్టిందనమాట టైం. మొత్తం చిన్నగా చేసుకుంటూ మంచిగా చేసేసరికి ఒక గంట టైం పట్టింది నాకు. కలర్ కూడా చాలా బాగా నచ్చింది, స్కై బ్లూ. కానీ మన ఇంట్లో ఏదైనా సరే లైట్ కలర్సే వాడాలా, డార్క్ కలర్స్ వాడితే ఏంటంటే మన కొన్ని రోజులకి అదంతా ఇట్లా అట్రాక్షన్ అనిపించదు. అందుకనేసి మొత్తం నాకైతే లైట్ కలర్, ఒకప్పుడు అంత డార్కే పెట్టినా ఇప్పుడైతే లైట్ కలర్స్ అంటే బాగా ఇష్టపడుతున్నాయి. ఎందుకంటే లైట్ కలర్స్ తోటే మంచిగా ఇల్లు లుక్ ఉంటుంది అనమాట. వైట్ కలర్ ఇట్లా స్కై బ్లూ అట్లా pink, light pink, pink colour అట్లా నాకు చాలా ఇష్టం అనమాట అట్లా. కానీ అద్దం అనంగానే సరిపోదండి, అద్దం పగిలినప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళకు పిల్లలు తెలియకుండా ఇది చేస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్త పడాలన్నమాట. నేనైతే నాకంటే ఇంట్లో చిన్నపిల్లలు లేరు కాబట్టి అది ఎప్పుడో పక్కకు పెట్టేసిన అద్దం పగలంగానే అసలు ఇంట్లో ఉంచుకోకూడదు అంటారు కదా, ఆయన అట్లా అనేసి ఇక మొత్తం పగలగొట్టి అది బాల్కనీలోనే పెట్టిన. ఇక టైం వచ్చినాక అదంతా మంచిగా నీట్గా చేద్దామని చెప్పేసి ఇక చేసిన అనమాట. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకే తెలుస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. ఎందుకంటే ఈ ఐడియా నాకు పగలంగానే పడేద్దాం అనిపించలే నాకు. ఎందుకంటే అద్దాలతోటి మంచిగా నాకు మంచి మంచి డిజైన్స్ కూడా ఎన్నో చేయొచ్చు. ఇక నేనైతే ఇట్లా ఈ విధంగా పగిలిన అద్దం ఎందుకు పడేయడం అని చెప్పేసి నేనైతే ఇట్లా మొత్తం మంచి చిన్నగా చిన్న ముక్కలు చేసుకొని కట్ చేసి ఇక అద్దం పగిలిపోయింది అనమాట. అది ఇంట్లో ఉంచొద్దు అంటారు, అద్దం పగిలిన అద్దం ఇంట్లో ఉండకూడదు అంటారు. నేనైతే అది బాల్కనీలో పెట్టిన పక్కకి. ఇక తర్వాతకి మొత్తం చిన్న చిన్న ముక్కలు చేసిన అనమాట. వాటిని చిన్న ముక్కలు చేసేసి వాటికి అతికిచ్చిన గమ్ తోటి. కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్త, మాకంటే ఇంట్లో చిన్నపిల్లలు లేరు కాబట్టి నేనైతే చిన్నగా మంచిగా అతికించుకుంటున్నా. నేనైతే ఇక చిన్నగా కూర్చొని ఇక ఇంట్లో ఎప్పుడో తెచ్చిన ఫెవికాల్ ఉండే చిన్నది, 5 రూపీస్దో 10 రూపీస్దో ఉండే, ఇక దాంట్లో అతికిచ్చిన అనమాట. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది, చివరి వరకు చూడండి అది నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే వీడియోకి లాస్ట్ మనకి అంటే లైట్ ఇటు సైడ్ లైట్ ఉండడం వల్ల అంత లుక్ అనిపిస్తలేదు, కానీ ఇంట్లో మాత్రం సూపర్గా కనబడుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఇక మొత్తం ఇక ఇవి మనము డెకరేషన్ చేసేది కూడా చాలా ఓపిక ఉండాలి. ఓపిక లేనిది ఏ పని కూడా చేయలేము. నాకైతే ఇట్లాంటివి చేయాలంటే టైం పాస్ అవుతుంటుంది. నాకు ఇష్టం కూడా, నాకు ఇట్లా ఇలాంటి పనులు చేయడం కూడా చాలా ఇష్టము. ఓపిక ఉండాలి, మళ్ళీ దాంతోపాటు కొంచెం మనీ కూడా ఉండాలన్నమాట. కొంచెం నాకైతే ఇది చేయడానికి మాత్రం ఒక 50 రూపీస్ పట్టినాయి, అంటే గమ్ముకి వాటికి అట్లా. ఇక ఒకటే కలర్ వేస్తే బాగోదని చెప్పేసి మళ్ళీ నేను రెడ్ కలర్ది కూడా తెప్పించిన అనమాట అది. ఇక ఆ రెండు కలిపి మంచిగా అతికిస్తే అసలు నాకైతే చాలా బాగా నచ్చింది.
మిర్రర్ అంటేనే అద్దం, అద్దం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టం అంటారు కదా. ఇక అంటే చిన్న చిన్న ముక్కలకి ఏమంత ఇది ఉండదు, మనం పెద్ద అద్దం పగులితే చూడకూడదు అని అంటారు. ఇక నేనైతే చిన్న ముక్కలతోటి అయితే ఇట్లా చేసి పెట్టిన. ఇప్పుడు చాలామంది కూడా చాలామంది డిజైన్ చేస్తున్నారు పగిలిన అద్దాలతోటి. నేనైతే ఈ విధంగా చేసిన. కానీ ఓపిక కూడా చాలా అవసరము, ఓపిక ఉండాలి ఏది చేయడానికైనా సరే. నేనైతే ఇంట్లోనే ఇదివరకైతే మా ఆయనతో పోయేదాన్ని, ఇప్పుడైతే మా బండి ప్రాబ్లం వల్ల నేనైతే వెళ్తలేను. ఇక బండి రిపేర్ చేయించుకున్నాక మళ్ళీ బేరం వెళ్ళాలి. ఇంట్లో ఉంటే మాత్రాన్ని నాకు ఉట్టి కూర్చోబుద్ధి కాదు, ఏదో ఒక పని చేయాలనిపిస్తుంది. నాకైతే ఇట్లా డెకరేషన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. నా ఓపికతో చేసుకుంటా, ఏది చేయాలన్నా ఓపిక అనేది చాలా ఉండాలి. నాకైతే ఇలాంటి వాటితో చాలా టైంపాస్ అవుతుంది నాకు. ఇట్లా ఇంట్లో ఏదో ఒక వర్క్ చేసుకుంటూనే ఉంటా, ఉట్టిగా అయితే కూర్చొని. నాకు చేయడం కూడా చాలా ఇష్టం. ఇట్లా ఊరికే దులపడము అవి ఇవి, ఇల్లు నీట్గా ఉంచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా చేసేది ఉంది, కొంచెం మిషన్ వర్క్ చేయించుకోవాలా, ఇంకా కర్టెన్స్ అవన్నీ చూపిస్తాను మీకు ఒక్కొక్కటిగా. ఉన్నంతలోనే చేస్తాను నేను. అవి ఇవి కొనాలని కూడా ఏం లేదు, ఇంట్లో ఉన్న వాటితోటే మంచిగా డెకరేషన్ చేస్తాను నేనైతే. కానీ వీడియో చివరి దాకా చూడండి, మీకే తెలుస్తుంది. కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. చక్రానికి ఇట్లా మంచి పెయింట్ వేసినాక మిర్రర్స్ అవి అతికిస్తే అసలు చాలా లుక్ ఉంది. నాకు తెలియక ఇన్ని రోజులు అయితే అసలు ఎన్నో అద్దాలు అలాగే మా ఇంట్లో అసలు అద్దాలే ఆగవు, ఏదైనా చెయ్యి నా చెయ్యి తగిలే పడిపోతుంది అనమాట. ఇవి కానీ కప్స్ కానీ నాకు అందుకే నాకు చెయ్యి కొంచెం స్మూత్ ఉంటుంది, ఉట్టినే జారి పడిపోతుంటాయి అనమాట. నాకు అందుకే గాజు ఏదైనా కొనాలన్నా కూడా ఇష్టం నాకు, కానీ కొనను నేను, ఎందుకంటే అవి పగిలిపోతుంటాయి, నా చేతులు అస్సలు ఆగవు. కానీ చిన్నపిల్లలు ఉన్నట్టు మాత్రంకి ఇట్లా అద్దాలు మాత్రం ఇట్లా పెట్టుకోకండి, ఎందుకంటే కుచ్చుకుంటాయి అన్నమాట. ఇక మా ఇంట్లో అయితే చిన్నపిల్లలు లేరు, పెద్దోళ్ళే ఉన్నారు కాబట్టి నాకు ఏ ప్రాబ్లం లేదని చెప్పేసి పక్కకు పెట్టిన. ఇలాంటివన్నీ నాకు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు బాగా చేయాలనిపించేది, అప్పుడు బాగా ఓపిక ఉండేవి. కానీ మా వాళ్ళు చిన్నపిల్లలు కదా అనేసి ఏది చెయ్యలేకపోయినా నేనైతే. ఇప్పుడైతే అన్నీ చేస్తున్నా నేనైతే. కానీ లుక్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగొచ్చిందో, అసలు ఇట్లా వస్తుంది అనుకోలేదు లుక్ అయితే. ఇట్లాంటి మన చేతులతో డెకరేషన్ చేసిన ఇంట్లో ఉంటే అదొక ఆనందం అనమాట. నాకైతే చాలా ఇష్టం. మీకు ఒక్కొక్కటి చిన్న చిన్నగా చేసి చూపిస్తా, కానీ వీడియో చివరి దాకా చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? హరే.
చిన్న చిన్న అతికిద్దాం. ఎందుకంటే జాగ్రత్త. మొత్తం అతికించేద్దాం కదా. మధ్య మధ్యలో రెడ్ గీతలా పెట్టాలి. లేకపోతే ఇట్లా ఇట్లా వేయి మమ్మీ, మధ్య మధ్యలో ఒక్కొక్క అద్దం అతికిద్దాం. అదొక డిజైన్ బాగుంటుంది. చెప్తే బాగుంటుంది. సో రెడ్ పెయింట్ అయితే సూపర్ ఉంటుంది, మంచిగా కనబడుతుంది. నేను ఇట్లా పోయి.
ఇది కలర్ వేసినాక ఎండిపోయినాక బాగుండదు మమ్మీ, షైనింగ్ ఉండదు ఇది.
వద్దా? పెయింట్ కాదు అది.
పెయింట్ కాదు, వాటర్ పెయింటింగ్.
మొత్తం కాదు, ఇట్లా మనం ఇట్లా మామూలుగా వెళ్ళి మధ్యలో చమ్కీ అతికిస్తాం.
గోడ వేసినట్టుంటుంది. అర్థం కాదు.
ఇట్లా మామూలు ఇట్లా ఇట్లా అని పెట్టి మధ్యలో అటు ఇటు చమ్కీ అతికిస్తాం అని పెట్టి ఇట్లా మధ్యలో గీతలా పెట్టుకుంటాం. ఓకేనా? అట్లా కాదు, అంతా అతికించిన అది పోతుంది, పోతుందా?
పోతే వాటర్ పెయింటింగ్, వాటర్ పెయింటింగ్ ఇది.
నేను అనేది ఇట్లా.